రామచంద్రపురం మున్సిపాలిటీపై పట్టు బిగిస్తున్నారు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సమావేశానికి ఎక్స్ అఫీషియల్ సభ్యుడిగా మంత్రి సుభాష్ హాజరయ్యారు. కౌన్సిల్లో మెజారిటీ సభ్యులు వైసీపీకే చెందినవారు ఉన్నప్పటికీ ఆ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు ఏమీ చేయలేకపోయామన్న నిస్సహాయత వారిలో కనిపించిందని సమావేశం అనంతరం మంత్రి వ్యాఖ్యానించారు. పట్టణ సర్వతోముఖాభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని, కౌన్సిల్ సభ్యులు అరమరికలు లేకుండా సమిష్టిగా కృషి చేయాలని మంత్రి సుభాష్ పిలుపునిచ్చారు. అజెండా అంశాలకు కౌన్సిల్ ఆమోదముద్ర వేసింది. కమిషనర్ శ్రీనివాసులు, వివిధ శాఖల అధికారులు సమావేశానికి హాజరయ్యారు.
సంతోషం. ఇక్కడ 28 మంది ఎమ్మెల్యేలు ఉంటే, కౌన్సిలర్ సారీ 28 మంది కౌన్సిలర్లు ఉంటే 28 మంది కౌన్సిలర్లు కూడా జగన్ ప్రభుత్వాన్ని చేదరించుకునే పరిస్థితి అధిక సంఖ్యలో ఉన్నారు. మా తరపు పోరాడిన వాళ్ళు మాత్రం నలుగురు ఐదుగురు మాత్రమే ఉండగా 23 మందిలో అధిక సంఖ్యలో అవుట్రేట్గా కూడా బయటకు మాట్లాడటం జరిగింది. కొంతమంది కౌన్సిలర్లు మేము ఎందుకున్నామా, ఈ జగన్ ప్రభుత్వం కూడా ఈ 5 ఏళ్ళు మా స్థానికంగా మా వార్డుల్లో మేము ఏ పని చేసుకోలేకపోయామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఒకటే చెప్పాను, మనందరం కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళం కాబట్టి మీ సహకారం మాకు కావాలి, మా సహకారం మీకు కావాలి, అందరం కలిసి ఈ రామచంద్రపురం టౌన్ని మరి అత్యధికంగా అభివృద్ధి చేద్దాం, ఆ అభివృద్ధికి మీరు అందరూ సహకరించండి అంటే వాళ్ళు చాలా పాజిటివ్గా స్పందించారు. ఇక్కడ ఉన్న విశిష్టత ఏంటంటే గతంలో కూడా మా పార్టీ తరఫున ఇద్దరున్నా సరే ఆ ఇద్దరిని కలుపుకెళ్ళారు 26 మందిని. ఏదైతే ఈ చెల్లుబోయిన వేణు మాజీ మంత్రి వాళ్ళ అబ్బాయి నరేన్ అత్యధికంగా నాకు తెలిసి 175 మంది ఎమ్మెల్యేల్లో అవినీతి పరులు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళే. అటు వాళ్ళు మెడికల్ షాప్తో సైతం గవర్నమెంట్ హాస్పిటల్ని చేజిక్కించుకుని అవినీతిమయం చేయటం. అలాగే మనం చూసారు ద్రాక్షారంలో ఆయన ఇంట్లో ఏ కార్యక్రమం ఉన్నా సరే 1000 నుంచి 2000 మంది భోజనాలు ఉచితంగా ఆయన సప్లై చేయించుకోవటం సుమారు 200 నుంచి 300 రోజులు. ఇలాంటి నీచమైన పనులు ఎన్నో చేశారు. దాన్ని స్వయంగా ఇవాళ కౌన్సిల్లో కూడా నేను చెప్తే దాన్ని అంగీకరించారు కూడా చాలామంది వైఎస్ఆర్ కౌన్సిలర్లు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మాకు అభివృద్ధి చేయవలసిన పరిస్థితి మా మీద ఉంది కాబట్టి మా అందరి మీద దానికి వాళ్ళు సహకరిస్తానని చెప్పడం, మీ అందరం కూడా ప్రక్షాళన మొదలెట్టాం. ఎట్టి పరిస్థితిలో రామచంద్రపురం నియోజకవర్గం అభివృద్ధి చంద్రన్న పాలన, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్రం స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతారనే నమ్మకం ప్రతి ఒక్కళ్ళలోనండి. ముఖ్యంగా మన గెలుపు ఏదైతే 164 సీట్లతో గెలిచామో ఆ రోజున ప్రతి మహిళ రోడ్ల మీదకి రావడం మీరు అందరూ చూసే ఉంటారు. ముఖ్యంగా విజయవాడలో అయితే జనసంద్రం అయింది ఆడవాళ్ళతో. అన్ని వ్యవస్థలు కూడా బయటకు వచ్చి పండగ చేసుకున్న వాతావరణం. అంటే ఇది తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ కొన్ని ఆశయాలతో కొన్ని స్ట్రక్చర్ ఉన్న పార్టీ. అదే ఈ వైఎస్ఆర్ పార్టీ ఓ జాలి మీద, తండ్రి చనిపోయాడు అనే జాలి మీద పుట్టిన పార్టీ ఒక్క అవకాశం ఇద్దామని చూశారు. ఒక అవకాశం ఇవ్వడంతో ఏదైతే నవరత్నాలు అనే కార్యక్రమం, నవరత్నాలు అనేది ఒక ప్రోగ్రాం పెట్టి మొత్తం ఆ మానసిక పుత్రికని, నవరత్నాలు అనే మానసిక పుత్రికని పెంపొందించడం కోసం, జనాల్లో తీసుకెళ్ళడం కోసం, ఇతర రాష్ట్రాలు కూడా ఇది ఫాలో అవ్వాలనే పిచ్చి ఆలోచనతో ఆ నవరత్నాలని మొత్తం అన్ని వ్యవస్థల్ని కొట్టి చాలా పథకాలను ఆపి ఈ చాలా లేబర్ డిపార్ట్మెంటే ఉంది, నా లేబర్ మినిస్ట్రీ ఉంది, అందులో ఈఓసీలో ఉన్న ఫండ్స్ని 3,000 కోట్లని ఈ నవరత్నాలకి డైవర్ట్ చేయడం జరిగింది. ఇలా చాలా వ్యవస్థలను కొట్టి ఆ నవరత్నాలు పెట్టడం, ఏదైతే నవరత్నాలు పెట్టారో ఆ నవరత్నాల వల్లే అది ఫెయిల్యూర్ అవటం వల్లే బెడస కొట్టింది. మరొకసారి ఎప్పుడు కూడా ఏదైతే జాలి ద్వారా పుట్టిన ఈ వైసీపీ ప్రభుత్వం మళ్ళీ వెలుగులోకి రాదు, అది అంతం అయిపోయింది. అందులో ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు కూడా పక్క చూపులు చూస్తూ ఉన్నారు బీజేపీ వైపు. అదిని ఎట్టి పరిస్థితుల్లో ఈ వైసీపీ ప్రభుత్వం ఉండదు, మళ్ళీ రాదు కూడా అని కరాఖండిగా చెప్పొచ్చు. దానికి ఉదాహరణే ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో కౌన్సిలర్లు అధిక సంఖ్యలో చిరాకు పట్టడం వైసీపీని మనం చూస్తూ ఉన్నాం. మరొకసారి అదేవిధంగా ఈ కవర్లు బ్యాన్ చేయమని పూర్తిగా ఈ రామచంద్రపురంలో ఏదైతే కవర్లు ఉన్న ప్లాస్టిక్ కవర్స్ అవన్నీ బ్యాన్ చేయమని చెప్పి స్ట్రిక్ట్ ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది.